పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? 93వ కీర్తన 5వ వచనములో ఏమన్నాడు? పరిశుద్ధతే నీ మందిరమునకు అనుకూలం. అసలు దేవుని మందిరానికే పరిశుద్ధత ఇంపార్టెంట్ అంటే ఇక్కడికి రావడానికి అది ముఖ్యంరా బాబు అని చెప్తుంటే ఇక ఆడదాకెందుకు? ఉట్టిగా ఎక్కర్లేదమ్మా, స్వర్గానికి అడ్డెక్కరుద్దని వాక్యంలో శాస్త్రం చెప్తారుగా. మందిరానికి రాతగిన విధమే లేకపోతే పరలోకానికి ఎట్టపోతాం అసలు? ఈ దేవుడు పరిశుద్ధుడు, ఈ గ్రంథం పరిశుద్ధ గ్రంథం, ఈ ఆత్మ పరిశుద్ధాత్మ. మనము సాధన చేయవలసింది పరిశుద్ధత, సంపూర్తి చేయవలసింది పరిశుద్ధత. కొరింథులో ఉన్న సంఘమునకనగా పరిశుద్ధులకు రాయినది అని మొదలెట్టాడు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. సంఘము అంటేనే పరిశుద్ధులు అనేది భావన. మనం కూర్చున్నా, నుంచున్నా, లేచినా, మాట్లాడినా, పాటిపైన ప్రసంగం చేసిన పద్దాక మనకు అలవాటైన పదం ఏంటి? కృప. దేవుని కృపండి. ఎంత మన దేవుని నా వాళ్ళు ఏముంది, దేవుని కృపండి, అంత కృపండి, కృపండి, కృప మీదే కదా దొల్లేస్తున్నాం పొలమని. కానీ బైబిల్ ఆఖరి పదం ఏంటి? ప్రభు యేసు క్రీస్తు కృప పరిశుద్ధులకు తోడై ఉండునుగాక, ఆమేన్. దాంతో ముగిలించాడు బైబిల్ని. ప్రకటన 22 ఆఖరు వచనం. అది దానిపైన ఉంది ఒక నాలుగైదు అంగుళాలు. ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్మని వినుముడు రమ్మని అక్కడ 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 చెప్పాడు. అసలు ముగింపు మాట ఏంటి అసలు? ప్రభు యేసు క్రీస్తు కృప. అయ్యా నీ కృప తప్ప వేరొకటి లేదు, కృప లేకపోతే మాకు దిక్కులేదయ్యా, కృపే కావాలయ్యా, కృపే ఆధారమైన, కృప లేకపోతే బతకలేమయ్యా. అసలు ఆ పదం తగిలితే అంత ఎన్ని ఒకటికి 50 సార్లు పడు, నీ కృపలే నీ క్షణము. అసలు అసలు ఎంత బీభత్సం అసలు. కృప కృప అసలు ఆ పదం వస్తే ఇది మందే, ఇది మందే అన్న ఫీలింగ్ కదా. మరి ఆ కృప ఎవరికట?